మనమందరం ఇంతగా కష్టపడి శ్రమించేది ఎందుకంటే ధనము, కీర్తి, సమాజంలో ఒక గౌరవం, ఇటువంటి అన్ని మేలులను మనం పొందుకోవడానికే. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా జరగడం లేదు. దానికి బదులుగా అవమానం, నష్టము, వ్యాపారంలో పోటీ, హఠాత్తుగా ప్రమాదం, సంతానం లేకపోవడం, ఇలా అన్ని సమస్యలు రావడమే చివరికి మిగిలింది. ఈ సమస్యలన్నీ వాటికవే వస్తున్నాయనుకుంటున్నారా? కానే కాదు. మనం మంచిగా ఉండకూడదని తలుచుకునేవాళ్ల కంటిదిష్టి. ఈ కంటిదిష్టి వల్ల మీరు పడిన అన్ని కష్టాలను పరిష్కరించేటటువంటిదే కీర్తిముఖ సర్వదిష్టి కవచం.
నా పేరు హరికృష్ణ అండి. నేను ఈ మంచం, సోఫా ఇలాంటి ఫర్నిచర్ కొట్టు పెట్టుకున్నానండి. మా ఏరియాలో చూసారంటే చాలా ఫర్నిచర్ కొట్లు ఉన్నాయండి. అన్ని కొట్ల మధ్య నేను పోటీతోనే నా కొట్టుని ప్రారంభించానండి. మంచి లాభం కూడా వచ్చిందండి. అంతేకాకుండా చాలా కస్టమర్స్ నాకు వచ్చారండి. నా కొట్టు ఎప్పుడు వస్తువులను ఎక్కించడం, వస్తువులు దింపడం అలాగే బిజీగా ఉండిందండి. మంచి లాభంతో కూడా నడుస్తూ ఉండిందండి. నాకొచ్చిన లాభాన్ని, నాకొచ్చిన కస్టమర్ని చూసి ఏంట్రా వీడి కొట్టుకి మాత్రం ఇంతమంది కస్టమర్స్ వస్తున్నారని పెద్ద దృష్టి తగిలిందండి. బయట చాలా అప్పు చేసి పెద్ద పెద్ద ఫర్నిచర్ తీసుకొచ్చానండి. చూస్తే ఫర్నిచర్ అలాగే ఉండిపోయింది, వ్యాపారం అవట్లేదు. అప్పులోడు ఇబ్బంది పెడుతున్నాడు. ఇందులోంచి ఎప్పుడురా రిలీజ్ అవుతామని చాలా బాధపడుతుంటే, సరే ఒకటి చేద్దాం, ఈ కొట్టుని వేరే వాళ్ళకి అప్పచెప్పి ఈ అప్పు నుంచి బయటపడితే చాలనుకున్నానండి. అలాంటి సమయంలోనే నా భార్య నాకు దారి చూపించింది. అది ఏం దారంటే టీవీలో వచ్చి ఒక యాడ్. ఆ యాడ్ ఏంటంటే కీర్తిముఖం సర్వదిష్టి కవచం, దీన్ని వెంటనే ఆర్డర్ చేయాలి అని మనసులో అనిపించిందండి. ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, కొట్టుకి రప్పించాను, కొట్లో పెట్టి పూజ చేయడం ప్రారంభించాను. ఏం మార్పు తెలుసా మీకు? బోల్డన్ని వస్తువులు రావడం ప్రారంభించాయి. వెళ్లిపోయిన కస్టమర్లంతా తిరిగి వచ్చారు. ఎలా ఈ అతిశయం జరిగిందని నేనే ఆశ్చర్యపోయాను. అమ్ముడు పోకుండా ఉంది చూసారా, అన్ని వస్తువుల్ని ఒక పెళ్లి వాళ్ళు వచ్చి కొనుక్కుని తీసుకెళ్లిపోయారండి. నేను ఈ అచ్చాల కొట్టి వ్యాపారాన్ని పది సంవత్సరాలుగా చేస్తున్నాను. ప్రారంభంలో నేను గ్రామంలోనే కొట్టు పెట్టుకున్నాను. మంచి లాభం దొరికింది, బాగానే నడిచింది. ఆ తర్వాత నేను ఇల్లు కొనుక్కోవాలి, వసతిగా ఉండాలనే కంగారులో నేనేం చేశానంటే టౌన్కొచ్చి బాగా ఖర్చు పెట్టి చాలా పెట్టుబడి పెట్టి పెద్దగా ప్రారంభించాను. ప్రారంభంలో బాగానే నడిచింది. ఆ తర్వాత ఎవరు దిష్టి పెట్టారో కానీ అలాగే వ్యాపారం స్లో అవుతాం ప్రారంభించింది. ఏం చెయ్యాలో తెలియక బాధలో ఉన్నప్పుడు నా కొట్టుకొచ్చిన పెద్దాయన నా పరిస్థితి అర్థం చేసుకుని ఈ కీర్తిముఖం సర్వదృష్టి కవచం గురించి చెప్పారు. దాన్ని కొని నా కొట్లో తగిలించి పూజ చేశాను. ఈ కీర్తిముఖం సర్వదృష్టి కవచాన్ని కొట్లో తగిలించిన తర్వాత ఈ మధ్య నా కొట్టిపైనో నాపైన ఎలాంటి దిష్టి నన్ను ఏం చేయలేకపోయిందండి.
దీన్ని వెంటనే ఆర్డర్ చేసుకోండి.